ఇంకెవరు, నా మనసు దోచుకున్న అజయ్ కుమార్.
ఏ మాటలు బాగా నేర్చావు.
కళ్ళ ముందున్నారని పొగుడుతున్నారు కానీ ట్రైనింగ్కి వెళ్ళి 6 నెలలు అవుతుంది. మధ్యలో ఒక ఫోన్ లేదు. కనీసం ఈ రోజు వస్తున్నా అని ఒక మెసేజ్ కూడా లేదు.
చూడు బాను, 4 ఏళ్ల ట్రైనింగ్లో నాకు ఫోన్ చేయడానికి కుదరలేదు. ఇప్పుడే వచ్చాను. వచ్చి నీకు కాల్ చేస్తుంటే ఈ లోపు నువ్వే వచ్చావు.
మీకేం బాబు, మగవారు బాగానే ఉంటారు. కానీ మనసిచ్చిన మగాడు ఎదురుగా ఉండకపోతే మా ఆడవాళ్ళు తట్టుకోలేరు.
బాను, 4 ఏళ్ళ మన ప్రేమ ప్రయాణంలో నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? చూడు బాను, నేను అందరిలాగా మాయ మాటలు చెప్పి నేను నిన్ను ప్రేమించలేదు. నేను ఎక్కడున్నా నీ మాటలు నాకు గుర్తొస్తూనే ఉంటాయి. నువ్వు ఎక్కడున్నా నీ ఊహలు నాకు కనిపిస్తూనే ఉంటాయి. అన్నట్టు నీ ఉద్యోగం ఎక్కడి వరకు వచ్చింది?
నేను 1 మంత్ క్రితమే న్యూస్ పేపర్ జర్నలిస్ట్గా జాయిన్ అయ్యాను.
ఓ
ఇప్పటి వరకే బాగానే ఉంది.
ఓ అంటే ఇప్పటి నుంచి నా బాను జర్నలిస్ట్ బాను అన్నమాట. అందం, చందం, విద్యా, ఉద్యోగం ఇవన్నీ ఉండి కూడా నీలో ఉన్న నిజాయితీ, మంచితనం నాకు చాలా నచ్చాయి బాను.
పొగడతలేం కానీ ఇక్కడే ఉంటారా, మళ్ళీ ట్రైనింగ్ అంటూ ఎటన్నా వెళ్తారా?
అంత అవసరం లేదు, నన్ను ఈ ఏరియాకే ఇన్స్పెక్టర్గా పంపిస్తున్నారు.
Thanks.
థ్యాంక్సా? నేను ఇప్పుడు ఏం కంకారం చేశానని?
ఎందుకా, ఏ ఊరు వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నందుకు. మళ్ళీ డ్యూటీ అంటూ ఏ ఊరు వెళ్తానని భయపడ్డాను.
ఏ బాను, నువ్వు ఒక జర్నలిస్ట్ అయి ఉండి భయపడుతున్నావా?
చూడు అజయ్, నేను ఎంత జర్నలిస్ట్.